Hi friends, welcome to Star Vtv. టాలీవుడ్లో సూపర్ స్టార్ మహేష్ బాబు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాలీవుడ్లో పాన్ ఇండియా హీరోలు గుర్తింపు తెచ్చుకున్న హీరోలను మించిన ఫ్యాన్ ఫాలోయింగ్ మహేష్ సొంతం. ఇప్పటి వరకు మహేష్ పాన్ ఇండియా సినిమా చేయలేదు, కానీ అదే స్థాయిలో మహేష్ ఫా ఫాలోయింగ్ దక్కించుకున్నాడు. ఇక ఒక్క సినిమా చేయకుండానే మహేష్ కూతురు గ్లోబల్ వైడ్గా భారీ క్రేజ్ దక్కించుకుంది. రీసెంట్గానే మహేష్ కూతురు సితార ఓ జ్యువెలరీ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా మారి ఓ యాడ్లో కూడా నటించింది. మహేష్ గారాల కూతురు సితార పిఎంజే జ్యువెలరీ ప్రమోటర్గా వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఈ యాడ్కు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా కూడా మారాయి. సితార ఈ యాడ్ కోసం ఎంత మేర పారితోషికం తీసుకుందా అన్నది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బిగ్ హాట్ టాపిక్ అయ్యింది. అయితే మహేష్ సితారాను ఆ యాడ్ కోసం ఒక్క రూపాయిని కూడా తీసుకోనివ్వలేదట. సదరు జ్యువెలరీ సంస్థ వారు మాత్రం సితార కోసం కోటి రూపాయలు విలువ చేసే ఓ డైమండ్ హారాన్ని రింగ్ గిఫ్ట్గా ఇచ్చిందట. దీంతో సోషల్ మీడియాలో ఈ న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది. అంతేకాకుండా సితార నటించిన తొలి యాడ్తోనే న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్పై కనిపించింది. దీన్ని మహేష్ బాబు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఇక దీంతో చిన్న వయసులోనే తండ్రిని మించిన కూతురిగా మారిపోయింది.